మల్లారా,
ఇక్కడే కొద్దిగా
ఇప్పుడే మన సోదరుడు నారాయణ స్వామి చెప్పడం జరిగింది. మన జిల్లాలో బాగా వెనకబడినటువంటి ప్రాంతము ఏదైనా ఉంది అంటే మన ఆలూరు ప్రాంతం. అయితే ఈ ఆలూరు ప్రాంతానికి అభివృద్ధి కావడానికి అనేక అవకాశాలు ఉన్నప్పటికీ పాలకుల నిర్లక్ష్యం వల్ల, ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి అలసత్వం వల్ల ఈరోజు ఇది వెనకబడిన ప్రాంతంగా ఉంది. మనకు ప్రకృతి ప్రసాదించిన అనేక వనరులు మన ప్రాంతంలో ప్రధానంగా జల వనరులు, నీటి సౌకర్యం ఉన్నప్పటికీ దీన్ని సద్వినియోగం చేసుకోవడంలో మనం ఘోరంగా విఫలమవుతున్నాం. అందుకనే గత పది సంవత్సరాలుగా సిపిఎం పార్టీ ఏదైతే ఇరిగేషన్ లో నిపుణులైనటువంటి వాళ్ళు, సుబ్బరాయుడు అనేటువంటి రిటైర్డ్ ఇంజనీరు, అటువంటి
అందుకే చెప్పింది నీకే.
ఇతర పార్టీ నాయకులు, ప్రియమైన సోదరి సోదరులారా,
మామూలు తీసుకో ఇప్పుడు, ఎందుకంటే అవసరమవుతుంది ఏదన్నా ఏమన్నా కాంట్రవర్సీ మాట్లాడా తీసుకో.
ప్రధానంగా పాత్రికేయ మిత్రులకు నమస్కారాలు తెలియజేస్తూ, సిపిఎం పార్టీ ప్రతి సంవత్సరం ఈ ప్రాంతం యొక్క వెనుకబాటుతనం మీద ఆందోళన చేస్తూనే ఉన్నాం.
మైక్ దగ్గర పెట్టు.
అయితే దురదృష్టం ఏంటంటే దున్నపోతు మీద వాన పడినట్టుగా ప్రభుత్వాలు ఉన్నాయి. దున్నపోతు వాన పడుతుంటే హాయిగా తోకూపుతుందట. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అట్లే ఉండింది. ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి అంటారు, కూటమి ప్రభుత్వం కూడా అట్లే ఉంది. ఎందుకు ఈ మాట అంటున్నాను నేను? మాకేమి గవర్నమెంట్ తిట్టడం ఒకటే డ్యూటీ కాదు. రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన జరిగినప్పుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఆగస్టు పదహైదవ తేదీ జెండా ఆవిష్కరణ చేస్తూ కర్నూలులో వేదవతి గుండ్రేవుల ప్రాజెక్టులను తక్షణం పూర్తి చేస్తా అని చెప్పాడు. రెండు వేల పద్నాలుగు. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం. నేను ఆలూరు ప్రాంతం వాసులు లేదా గుండ్రేవుల ప్రాంతం అంటే కర్నూలు మండలాన్ని చివరి భాగంలో ఉండేటువంటి వాళ్ళని ఎవరినైనా మీరు కనుక్కోండి, వేదవతి ప్రాజెక్టు నిర్మాణం అయిపోయిందా? గుండ్రేవుల ప్రాజెక్టు నిర్మాణం పూర్తి అయిందా?
ఆర్డిఎస్కు బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ వారు నాలుగు టీఎంసీల నీళ్లు అదనంగా మీరు వాడుకోవచ్చు అని కర్నూలు జిల్లాకు అవకాశం ఇచ్చారు. బచావత్ ట్రిబ్యునల్లో మనకు అలొకేషన్ లేదు, అది నామినల్గా ఉండేదే వాడుకుంటూ ఉండినాం. బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ నాలుగు టీఎంసీ మీరు వాడుకోండి అని చెప్పాడు ఈ ప్రాంతం యొక్క కరువును చూసి. కర్ణాటక వాళ్ళు వాటర్ అలొకేషన్ లేకపోయినా తుంగ మీద భద్ర మీద లిఫ్ట్ ఇరిగేషన్లు కట్టి వేల ఎకరాలకు నీళ్లు తీసుకొని పోతున్నారు. తుంగభద్ర ప్రాజెక్టు హోస్పేట దగ్గర ఉండేటువంటి ప్రాజెక్ట్ యొక్క నీళ్ళన్నీ కర్ణాటకకు పారి మిగతా ఏదైనా ఉంటే యువతలకు వస్తున్నాయి. ఎల్ఎల్జీలో ఒకప్పుడు నేను చదువుకునే రోజుల్లో నాకు గుర్తుంది, కర్నూలు హంద్రీ నదిలో ఎల్ఎల్సీ నీళ్లు పారేటివి, మోకాళ్ళలోతు నీళ్లు ఎప్పుడు పారుతూ ఉండేటివి. కల్లూరు మండలం మొత్తం కూడా ఎల్ఎల్సీలో పంటలు పండేటివి. ఇప్పుడు కోడుమూరు డివిజన్ కొట్టేసినారు, ఎమ్మిగనూరు డివిజన్ కూడా దాదాపు నీళ్లు రావడం లేదు. ఈ ఆదోని ప్రాంతంలో అక్కడక్కడ కొన్ని నీళ్లు వస్తున్నాయి. అంటే ఎల్ఎల్సి నీళ్లు రాక, వేదవతి నిర్మాణం జరక్క, లేకపోతే గుండ్రేవుల నిర్మాణం జరక్క, తుంగభద్ర నీళ్ళని కిందికి పోయి కృష్ణలో కలిసిపోతున్నా, ఆ నీళ్లతో పాటు మన కన్నీరు, మన ప్రాంతం ప్రజల కన్నీరు కలిసిపోతున్నా ప్రభుత్వాల్లో చలనం లేదంటే ఈ ప్రభుత్వాలు దున్నపోతు ప్రభుత్వాలుగా ఏమనాలంటున్నాను నేను. చంద్రబాబు నాయుడు గారు ఉదయం ఒక డిబేట్లో చెప్తున్నారు, కొంతమంది అప్పో రాత్రింబోలు నిద్ర ఆహారాలు మానుకొని అహర్నిశ.